వీళ్ళకి ఈ ఇళ్లల్లో లైట్లు కూడా కరెంటు కూడా లేదంట ఇక్కడ.
ర న ర న ర ను రే.
జస్ట్ టార్చ్ లైట్లతో మాత్రమే వీళ్ళు ఇక్కడ జీవనం సాగిస్తున్నారంట.
నీవు రాలేదా?
నా ఏం రాలేదు.
అమ్మి వచ్చిదా?
ఒకసారి చూడండి ఏమ్మా
ఆహా, రాలే.
నేను కాదు, ఆమె వచ్చింది.
వాళ్ళ మాటలో ఒక మాట ఒక మాట మనం విందాం.
అప్పుడు వస్తుంది వచ్చారు కదట వీళ్ళు.
అదే
వచ్చారు చూసిందంటే మాట్లాడు.
ఒకసారి వీళ్ళ మాటలో విందాం, కరెంటు లేకపోవడం వల్ల వీళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేసి.
మాకు కరెంట్ లేదమ్మా, మేము ఇక్కడ ఉంటామని చెప్పు.
ఒకసారి చెప్పమ్మా, ఒకసారి చెప్పు, ఏంది కరెంటు మీకు గవర్నమెంట్
కరెంట్ లేదు తమ్ము, కరెంట్ లేదు, అయిపెట్టుకెళ్ళాము
జగన్ గారిదే కదా మనం ఇంతకుముందు వేసామా?
రాలా
రాలా, ఇయ్యాలి కదా.
ఇయ్యాల గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు మిమ్మల్ని.
గవర్నమెంట్ పట్టించుకోలేదు కదా.
ఇంతకుముందు అక్కడే పోయిన పోయిన గతాలు అక్కడే వేస్తుండేము.
ఓట్లు వేస్తాము, అన్నీ చేస్తాము.
మీరేమేం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మీరేమేం పనులు చేస్తారో అని చెప్పు.
ఇదిగమ్మా వేసే పని చేసే పొలాల పని చేస్తాము.
పొలం పని
ఆ,
ఇప్పుడు కూడా పొలాలే పని చేసుకొని స్నానం చేసుకొని ఇప్పుడు ఊర్లో వెళ్తాము, మేము ఇంట్లో వెళ్తాము.
నారు పోసింది,
ఆ.
నారు పోస్తున్నారు.
దీనికి నీళ్ళమ్మా ఎట్లా నీళ్ళు
నీళ్ళు ఎట్లా కదా బాబు, నీళ్ళే.
ఊట ఊట
నీళ్ళు ఓటి నుంచి నీళ్ళు తీసుకుంటారు.
నూట ఊట నీళ్ళు వస్తాను తమ్ముడు.
ఇప్పుడు నేను నారు పోసాను, నాకు స్నానం చేసుకొని ఇప్పుడు నేను ఇంటికి వెళ్తాను.
ఏ ఊరు?
ఇక్కడే ఉంటారు, మొగదాపల్లి మాది.
ఇది వద్దనే,
ఈమె?
ఈవిడ కూడా మొగదాపల్లే,
నేను వద్దనే, ఇది మరదలి,
ఆ,
ఆహా
ఒక్కోరే మాది.
తమ్ముడు పిల్లమి.
ఇక్కడే మా ఇక్కడ ఉంటుంది ఈవిడి. షాప్ పెట్టింది మా చెల్లి గారు నా తర్వాత.
అది మరదలి, ఈ దాని ఈ దానికి ఇట్లా చిన్నది, అది షాపు
ఆ,
షాప్ పెట్టింది మా చెల్లి గారు.
మా ఇంటి.
ఇంత గతంలోనే సర్పంచ్ చేసింది ఆవిడ కూడా.
ఆ షాపు కూడా మాదే. నేను వద్దనే ఈ ఇద్దరికి.
సర్పంచ్ ఆవిడ మా చెల్లి గారు.
ఆ.
మేము ఇప్పుడు పని చేసాము, ఇప్పుడు స్నానం చేసి ఏదో బండి దగ్గర ఎక్కి వెళ్తాం మేము ఇప్పుడు ఊరికి.
అది ఎలాగ
చూడండి మరి స్నేహితులారా, ఒకసారి వీళ్ళని చూడండి,
చిన్న దెబ్బలు పెట్టుకోవచ్చు కదా, పెద్ద దెబ్బలు పెట్టావా?
ఇప్పుడు స్నానం చేసి పిల్లలందరూ స్నానం చేసి వెళ్ళిపోతాం మేము.
వీళ్ళ బాధను చూడండి. మన గవర్నమెంట్కి ఈ వీడియో చూడాలని, వీళ్ళకి కరెంట్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను గట్టిగా.
కరెంట్లు లేవు మాకు ఇక్కడ, కరెంట్ రావాలి మాకు.
చూడండి వాళ్ళ బాధలు చూడండి, కరెంట్ లేకపోవడం వల్ల టార్చ్ లైట్లతో వాళ్ళు చాలా ఇబ్బంది
కరెంట్ లేక ఇక్కడ ఉంటున్నారు వీళ్ళు. మేము ఉంటున్నాం ఇక్కడ, కరెంట్
ఇప్పుడు నువ్వు
పడుతున్నారంట.
లేదు.
ఒక్కదా?
చీకటికినా
డైలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారంట.
రాత్రి నువ్వు ఒక్కదానే ఉంటా?
రాత్రి ఒకదానే అక్కడ షాప్ పెట్టాం, కరెంట్
మరి చూడండి వాళ్ళ బాధ చూడండి.
ఇద్దరే ఉంటాము మా మరదలు.
లేక షాప్ కూడా పెట్టాము అక్కడ మేము.
చూడండి స్నేహితులారా, వీళ్ళ యొక్క బాధ ఈ వీడియో ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలని నేను ఈ వీడియో తీస్తున్నాను. మరి ఏ కారణం అయితే కాదు, కానీ ఈ వీడియోని మీరు వీళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటే, వీళ్ళకి ఏదైనా సహాయం మీరు చేయాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మన గవర్నమెంట్ వరకు గవర్నమెంట్ వరకు ఈ వీడియో షేర్ అయ్యేలాగా వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ బంధువులకి అందరికీ షేర్ చేయండి.
మాకు కరెంట్ కూడా లేవు.
వీళ్ళకి కరెంట్ వస్తే నేను ఫస్ట్ సంతోషిస్తాను అనమాట. మీ ద్వారా మీరు షేర్ చేయడం ద్వారా వీళ్ళకి కరెంట్ వస్తుందని, వీళ్ళకి ఏదో ఒక సహాయం జరుగుతుందని నేనైతే నమ్ముతున్నాను. గట్టిగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వీళ్ళ బాధను ఒక్కసారి మీరు వినండి.
ఓకే ఓకే, అది కరెక్టే.
ఇక్కడ అదే కరెక్ట్గా మీరు ఈ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళి ఈ వీడియో చేస్తే చాలు. అదే మాకు కరెంట్ కూడా ఇక్కడ లేవు. మేము గవర్నమెంట్ మేము ఇక్కడ మేము ఇది మేము రైతులు, మేము పని చేసుకుంటాము. మేము రైతులు, మాకు కరెంట్ కూడా లేవు ఇక్కడ. అదే మీ సాయం చేస్తే మాకు అదే మీ అభిమానం.
ఈడేం చెప్తుందంటే ఈ వీడియోని గవర్నమెంట్కి చేరేంత వరకు షేర్ చేయండి. ఈ వీడియోని గట్టిగా, మాకు ఒక సహాయం జరుగుతుంది, ఆ సహాయం మాకు చేయండి, మేము సంతోషిస్తాము అని చెప్తున్నారు. ప్లీజ్ హెల్ప్ చేయండి ఫ్రెండ్స్ వీళ్ళకి. ఈ వీడియోని షేర్ చేయడం ద్వారా వాళ్ళకి హెల్ప్ వీళ్ళకి జరుగుతుందని నేను గట్టిగా నమ్ముతున్నా. Thank you friends.
పెట్టుకో పెట్టుకో.
చూడండి ఫ్రెండ్స్, ఏదో మా మాకు తోచినంత సహాయం మేము చే చేస్తున్నాము.
నువ్వు నువ్వు కూడా నుంచో,
సో మీరు కూడా ఇలా డబ్బులు సహాయం చేయకపోయినా
మాకు
ఈ వీడియోని ఆ పాపం వాళ్ళకు వాళ్ళ కోరిక మేరకు కొంచెం పైకి తీసుకెళ్ళి గవర్నమెంట్ వరకు తీసుకెళ్ళి వాళ్ళ కరెంట్ రప్పిస్తే అదే మీరు చేసే సాయం. ప్లీజ్ దయచేసి ఈ వీడియోని లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మరింత పైకి తీసుకెళ్ళి గవర్నమెంట్ దిగొచ్చి వీళ్ళ కరెంట్ వచ్చేలాగా చే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Thank you thank you.